నమస్కారమండి. ధనస్సు రాశివారు నిజంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే మీకోసం అదృష్టద్వారాలు తెరుచుకున్నాయి. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇది అక్షర సత్యం. మీ జీవితంలో ఒకేసారి రెండు పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. ఈ సంఘటనలు మీ జీవితాన్ని పూర్తిగా మార్చేయబోతున్నాయి. ఈ విషయాలు విన్నాక ఆనందంతో మీ కళ్లల్లో నీళ్లు తిరగడం ఖాయం. ఇప్పటివరకు మీరు పడ్డ కష్టాలు, అనుభవించిన కన్నీళ్లు అన్నీ మాయమైపోయి ఒక సామాన్యుడి స్థాయి నుండి ఒక రాజులా బతికే రోజులు రాబోతున్నాయి. అయితే ఆ శుభవార్తలేంటి, ఆ అదృష్టం ఎలా ఉండబోతోంది అనేది తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఆ పరమశివుణ్ణి భక్తితో స్మరిస్తూ హరహర మహాదేవా అని రాయండి. ఆ శివయ్య కృప మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. నిజం చెప్పాలంటే ధనస్సు రాశివారు మీరు జీవితంలో అసలైన సుఖమంటే ఏంటో ఇప్పటివరకు సరిగ్గా చూడలేదు. ఎంత సంపాదించినా ఆ డబ్బు ఎటుపోతుందో కూడా మీకర్థం చావట్లేదు. ఒక సమస్య తీరింది అనుకునేలోపే మరో కొత్త తలనొప్పి వచ్చి పడుతోంది కదా. మీ మనసు నిండా బాధ ఉన్నా ఎప్పుడూ పైకి నవ్వుతూనే కనిపిస్తారు. కాని లోపల ఎంతలా కుమిలిపోతున్నారో ఎవ్వరికీ తెలీదు. సమాజంలో కూడా మిమ్మల్ని చూసి అసూయపడేవారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారే ఎక్కువయ్యారు. మీరు ఏ పని చేసినా, ఎంత కష్టపడినా దానికి తగిన గుర్తింపు దక్కడం లేదు. మీరేదైనా మంచి మాట చెప్పబోతే దాన్ని హేళన చేసేవారే తప్ప మీ భావాలను అర్థం చేసుకునేవారు కరువయ్యారు. ఎన్ని రాత్రులు మీ కన్నీళ్లు మీరే తుడుచుకుంటూ ఒంటరిగా గడిపారో ఆ భగవంతుడికే తెలుసు. మీ మనసులోని బాధను ఎవరికీ చెప్పుకోలేక లోలోపలే మదనపడ్డారు. అయితే మిత్రులారా, ఒక్కటి గుర్తుంచుకోండి. భగవంతుడి ఇంట్లో న్యాయం జరగడానికి కాస్త సమయం పట్టినా ఆయన మనల్ని ఎప్పటికీ వదిలేయడు. మీ ఆవేదనను, మీ తపనను ఆ దేవుడు చూశాడు. అందుకే ఇప్పుడు మీ కష్టాలన్నీ వేళ్లతో సహా పెకిలించివేసే సమయం వచ్చేసింది. ఈ వీడియోను మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూశారంటే మీ జీవితంలో ఉన్న సకల సంకటాల నుండి బయటపడే మార్గం మీకు దొరుకుతుంది. మీ సమస్యలన్నింటికీ పరిష్కారం ఇక్కడే ఉంది. ఆ మార్పులేంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలను అస్సలు తమాషాగా తీసుకోవద్దు. చాలా ప్రశాంతంగా, ఏకాగ్రతతో వినండి. ఒకవేళ నిర్లక్ష్యం చేస్తే మాత్రం తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ వీడియో మీ జీవితానికి సంబంధించిన ఒక పెద్ద మలుపు. గత కొన్నేళ్లుగా మీ కుటుంబంలో ప్రశాంతత లేకుండా చేస్తున్న ఆ గొడవలు, ఇబ్బందులు అన్నింటికీ పరిష్కారం ఈ రోజు మీకు దొరకబోతోంది. మీ సమస్యలన్నీ 100% వేళ్లతో సహా తొలగిపోయే అద్భుతమైన మార్గాలను నేను మీకు చూపిస్తాను. దైవ అనుగ్రహంతో మీ జీవితంలో కొన్ని అరుదైన సంఘటనలు, మరికొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి. ఇప్పటివరకు మీరు పడ్డ కష్టాలన్నీ ఒక ఎత్తైతే, ఇకపై మీరు చూడబోయే సంతోషాలు మరో ఎత్తు.
ఆ దేవుడి ఆశీస్సులతో మీరు ఎప్పటినుంచో పూర్తి చేయాలనుకుంటున్న పనులు ఇప్పుడు చకచకా పూర్తవుతాయి. ఆ విజయాలను చూసి మీరు ఎంతో గర్వంగా, సంతోషంగా ఫీలవుతారు. ముఖ్యంగా ధనుస్సు రాశివారికి ఇప్పుడు మహాబలి హనుమంతుడి రక్షణ, సాక్షాత్తు ఆ మహాలక్ష్మి అమ్మవారి కటాక్షం లభించబోతోంది. దీనివల్ల మీ జీవితమే ఒక కొత్త వెలుగుతో నిండిపోతుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడమే కాకుండా అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. ఇన్నాళ్లూ మిమ్మల్ని నీడలా వెంటాడుతూ మీ ఎదుగుదలను అడ్డుకున్న శత్రువులిప్పుడు దానంతట వారే మీ దారిలోంచి తప్పుకుంటారు. మీరు గతంలో ఆశగా ఎదురుచూసి మధ్యలో ఆగిపోయిన పనులన్నీ ఇప్పుడు ఊపందుకుంటాయి. మీ పనిక్షేత్రంలో మీకు ఎదురు లేకుండా సాగుతారు. మీ శత్రువుల ఆటలు ఇక సాగవు. వారు మీ ముందు ఓడిపోవాల్సిందే. మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ పోయి ఒక పవిత్రమైన మరియు సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. దైవకృప వల్ల మీ ఇల్లు మళ్లీ కళకళలాడుతుంది. మీ ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయే అద్భుతమైన సమయం ఆసన్నమైంది. మీ ఇంట్లో ప్రస్తుతం ఏవైనా గొడవలు లేదా సమస్యలు నడుస్తుంటే వాటన్నింటినీ ఆ సంకటమోచనుడు హనుమంతుడు స్వయంగా దూరం చేయబోతున్నారు. మీ ఇంటి వాతావరణం పండుగలా మారిపోతుంది. దైవకృప వల్ల మీరు అడుగుపెట్టే ప్రతీచోట కొన్ని అద్భుతమైన మార్పులు చూస్తారు. మీ జీవితమే ఒక బంగారు బాటలా మారబోతోంది. ముఖ్యంగా మహాలక్ష్మి అమ్మవారి కటాక్షం వల్ల మీకున్న ప్రతి కష్టానికి ముగింపు లభిస్తుంది. డబ్బు విషయంలో మీరు పడుతున్న అవస్థలన్నీ ఇక గతం కాబోతున్నాయి. మీకు అపారమైన ధనలాభం కలగడమే కాకుండా మీ చేతుల మీదుగానే మీ ఇంటికి ఐశ్వర్యం రాబోతోంది. ఇలాంటి అద్భుతమైన సమయం వచ్చినప్పుడు దాన్ని మీరు ఎలా సద్వినియోగం చేసుకోవాలో, ఏం చెయ్యాలో నేనిప్పుడు వివరంగా చెప్తాను. అయితే ఇదే సమయంలో మీరు చెయ్యకూడని 1-2 పనులు కూడా ఉన్నాయి. వాటి విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే చేతికి వచ్చిన అదృష్టం చేజారిపోయే ప్రమాదం ఉంది. అందుకే ఈ వీడియోను అస్సలు మిస్సవ్వకండి. తులారాశివారు, రాబోయే 24 గంటల్లో మీ రాశిఫలం ఎలా ఉండబోతోంది? మీకు దక్కబోయే ఆ శుభవార్తలేంటి? మీ ఆరోగ్యం, వ్యాపారం ఎలా సాగుతాయో ఇప్పుడు చూద్దాం. మీ తెలివితేటలతో మీరొక పెద్ద పనిని విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. దీనివల్ల నలుగురిలో మీకు మంచి గుర్తింపు, ప్రశంసలు దక్కుతాయి. గత కొంతకాలంగా మీ మనస్సును వేధిస్తున్న గందరగోళం, ఆందోళనల నుండి ఈరోజు మీకు ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా మీ అత్తమామల వైపు నుంచి ఏవైనా గొడవలుంటే అవి ఈ రోజుతో సమసిపోతాయి. బంధాలు మళ్లీ బలపడతాయి. అయితే డబ్బు విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. అనవసరమైన ప్రయాణాలు లేదా బయటి పనుల విషయంలో కాస్త ఆలోచించి అడుగువేయడం మంచిది. మీ పనులన్నీ సజావుగా సాగాలంటే ధనస్సు రాశివారు అనవసరమైన తిరుగుళ్ళు, ప్రయాణాల వల్ల ఈ సమయంలో పెద్దగా లాభం ఉండదు సరేకదా, లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. అందుకే బయటి పనుల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. ఖర్చులు పెరగడం వల్ల మీ మనశ్శాంతి దెబ్బతినడమే కాకుండా నిద్రులేమి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది.
ఇక వ్యాపారం చేసేవారికి పోటీదారుల నుంచి గట్టి సవాల్ ఎదురవుతుంది. కానీ భయపడకండి, లాభాలు వచ్చే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. మీరు పట్టుదలతో శ్రమించి మీ గెలుపును ఖాయం చేసుకోండి. ఎక్కడైనా మీ డబ్బు ఆగిపోయి ఉంటే దాన్ని తిరిగి వసూలు చేసుకోవడానికి ఇది సరైన సమయం. ప్రయత్నం చేయండి. కుటుంబ విషయానికొస్తే ఇంట్లో వాతావరణం క్రమశిక్షణతో ప్రశాంతంగా ఉంటుంది. అయితే ప్రేమ వ్యవహారాల్లో మాత్రం మూడవ వ్యక్తి ప్రమేయం వల్ల కొన్ని అపార్థాలు తలెత్తే ఛాన్సుంది. అందుకే మీ మధ్యలోకి ఎవరినీ రానివ్వకండి. మరో ముఖ్యమైన విషయం, పని ఒత్తిడి వల్ల రక్తపోటు, మధుమేహం వంటి సమస్యలు పెరిగే ప్రమాదం ఉంది. మీ దినచర్యలో వ్యాయామానికి చోటు కల్పించి ఆరోగ్యం పట్ల అశ్రద్ధ వహించకండి. ఇతరుల మాటలను తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల కూడా చిక్కులు రావచ్చు. మీ ఆలోచనలను ప్రభావితం చేసే నెగటివ్ వ్యక్తులకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. ఈ రోజుల్లో మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంది. ఫలితాలు మీకు అనుకూలంగా వస్తాయి. మీ స్నేహితుల ద్వారా ఆదాయం పెంచుకునే కొత్త మార్గాలు తెలుస్తాయి. గత కొంతకాలంగా గందరగోళంగా ఉన్న మీ షెడ్యూల్ ఇప్పుడొక దారిన పడుతుంది. కుటుంబ సభ్యులతో కూర్చుని మాట్లాడటం వల్ల ఒక క్లిష్టమైన సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. బంధాలు బలపడతాయి. మీ స్నేహితుల నుంచి ఒక అద్భుతమైన బహుమతిని కూడా అందుకునే అవకాశం ఉంది. అయితే ధనస్సు రాశివారు ఎక్కడైనా పెట్టుబడి పెట్టేటప్పుడు లేదా ఖరీదైన వస్తువులు కొనేటప్పుడు ఒకటికి రెండుసార్లు ఆలోచించండి. తొందరపాటు నిర్ణయాలు మీ పరిస్థితిని దిగజార్చవచ్చు. కాబట్టి ఓపిక చాలా అవసరం. ప్రస్తుతానికి ఆర్థిక పరిస్థితి స్థిరంగానే ఉన్నా వ్యాపార పనుల్లో కొంచెం మందగనం ఉండొచ్చు. ఏ పనినైనా ఒక పద్ధతి ప్రకారం ప్లాన్ చేసుకుని పూర్తి చేయండి. పార్ట్నర్షిప్ బిజినెస్లో డబ్బు లావాదేవీల విషయంలో పారదర్శకంగా ఉండండి. ఆఫీస్లో ఎవరినీ గుడ్డిగా నమ్మకండి. మీ సామర్థ్యం మీద మాత్రమే మీకు భరోసా ఉండాలి. ఇల్లు, వ్యాపారం మధ్య సమతుల్యత పాటించడం వల్ల ప్రశాంతత లభిస్తుంది. మీ భాగస్వామితో కలిసి లాంగ్ డ్రైవ్ వెళ్లడం వల్ల మీ మధ్య ఉన్న దూరం తగ్గి సాన్నిహిత్యం పెరుగుతుంది. అనవసరమైన ఆలోచనల వల్ల కలిగే ఒత్తిడిని మీ ఆరోగ్యం మీద పడనీయకండి. పరిస్థితులకు అనుగుణంగా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నించండి. పాత చేదు జ్ఞాపకాలను వదిలేసి ఆ భయాన్ని పక్కన పెట్టి ధైర్యంగా ముందుకు సాగండి. మీరు సాధించిన ఈ సానుకూల మార్పును కాపాడుకుంటే మీ భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. ఒకవేళ మీరు మీ ఇంటిని మార్చాలని గాని లేదా ఇంట్లో ఏవైనా మార్పులు చేర్పులు చేయాలని ప్లాన్ చేస్తుంటే దానికి ఇదే సరైన సమయం. అయితే ఏదైనా చేసే ముందు వాస్తు నియమాలను పాటించడం మర్చిపోకండి. ముఖ్యంగా మీ వ్యక్తిగత విషయాల్లో ఇతరుల సలహాల కంటే మీ సొంత నిర్ణయానికే ప్రాధాన్యత ఇవ్వండి. ఇంట్లో వారితో మరీ కఠినంగా ఉండకండి. మీ అతిక్రమ శిక్షణ వల్ల ఇంట్లోని వారికి కాస్త ఇబ్బందిగా అనిపించవచ్చు. అలాగే ఇరుగు పొరుగువారితో గొడవలు రాకుండా చూసుకోండి. అవసరమైతే మీ ప్రవర్తనలో కాస్త మార్పు తెచ్చుకొని అందరితో కలివిడిగా ఉండటానికి ప్రయత్నించండి.
వ్యాపారస్తుల విషయానికి వస్తే మీ పనులు అనుకున్న సమయానికి పూర్తి కావాలంటే మీ పని సామర్థ్యాన్ని, ఎఫిషియన్సీ ఇంకా పెంచుకోవాలి.
మీ దగ్గర పనిచేసే సిబ్బంది ఇచ్చే సలహాలను తేలికగా తీసిపారేయకండి. ఒక్కోసారి వారి ఐడియాలు మీ బిజినెస్కు బాగా ప్లస్ అవుతాయి. ఇక ఉద్యోగం చేసేవారికి మీరు కోరుకున్న పని దక్కుతుంది. మీ పై అధికారుల నుంచి మీకు పూర్తి సహకారం అందుతుంది. వైవాహిక జీవితం ప్రశాంతంగా సాగుతుందిగాని ప్రేమలో ఉన్నవారికి చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే అవకాశముంది. కాబట్టి మాట విషయంలో జాగ్రత్త. ఆరోగ్యం రీత్యా తలనొప్పి, కడుపు సంబంధిత సమస్యలు రాకుండా ఉండాలంటే తిండి విషయంలో నియమాలు పాటించండి. మిత్రులారా, మీరు ఏ పనులైతే చేయలేకపోతున్నామని భయపడుతున్నారో వాటిని పూర్తి చేసే సమయం వచ్చేసింది. ఇప్పుడు కనుక మీరు ఆలస్యం చేస్తే ఒక మంచి అవకాశం మీ చేజారిపోవచ్చు. మీ స్వభావంలో ఓపికను పెంచుకోండి. గతంలో బంధువులతో వచ్చిన గొడవలు, అపార్థాలు ఇప్పుడు తొలగిపోయి బంధాలు మళ్లీ బలపడతాయి. మీ కర్మమీద, మీ కష్టం మీద మీరు నమ్మకం ఉంచండి. దానికి తగ్గ ఫలితం ఖచ్చితంగా వస్తుంది. యువత తమ లక్ష్యాల మీద దృష్టి పెట్టి కష్టపడితే మంచి గుర్తింపు లభిస్తుంది. అయితే మీ వ్యక్తిగత జీవితంలో నెగటివ్ ఆలోచనలు ఉన్న వ్యక్తుల జోక్యం లేకుండా చూసుకోండి. మీ పిల్లలకు ఏవైనా సమస్యలు ఉంటే వారికి అండగా నిలవండి. పరిస్థితులు మీ ప్రమేయం లేకుండా ఎదురు తిరిగినప్పుడు కోపంతో కాకుండా శాంతంతో పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. బిజినెస్లో అశ్రద్ధ వహించకండి. ఫ్యాక్టరీ లేదా ఇండస్ట్రీ రంగంలో ఉన్నవారికి కొత్త ఆర్డర్లు వచ్చే అవకాశముంది. ఆఫీసులో క్లయింట్లతో మాట్లాడేటప్పుడు ఒక్కటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. చిన్న పొరపాటు జరిగే ఛాన్సుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా మీ ఆత్మవిశ్వాసం తగ్గదు. ఫలితం మీకే అనుకూలంగా ఉంటుంది. ఇప్పటివరకు మిమ్మల్ని వేధించిన సమస్యలు ఇప్పుడు ఒక్కొక్కటిగా సర్దుకుంటాయి. ఎవరో ఒక వ్యక్తి నుంచి స్ఫూర్తి పొంది మీ తప్పులను సరిదిద్దుకుని మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ముఖ్యంగా మీ వ్యక్తిగత నిర్ణయాల మీద దృఢంగా ఉండండి. మీలో ఇప్పుడు ఒక అద్భుతమైన పట్టుదల, అంకితభావం పెరిగాయి. కుటుంబ బాధ్యతలు మీ మీద ఉన్నప్పటికీ వాటిని చాలా చాకచక్యంగా, నేర్పుగా పూర్తిచేస్తారు. మీలో దాగి ఉన్న శక్తులను బయటకు తీసి జీవితంలోని సవాళ్లను ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు. ఈ ప్రయాణం కొంచెం కష్టంగా అనిపించినా ప్రతి క్షణాన్ని మీరు ఆనందిస్తారు. ఇక మీ ఆరోగ్యం విషయానికి వస్తే వ్యాయామం లేదా యోగా వంటి పనులు మొదలుపెట్టడానికి ఈ రోజు చాలా మంచిది. గత కొన్ని రోజులుగా బరువు తగ్గాలని గాని లేదా ఫిట్నెస్ పెంచుకోవాలని గాని మీరు ప్లాన్ చేస్తుంటే ఇవాళ్లే శ్రీకారం చుట్టండి. మీ సంకల్పం చాలా బలంగా ఉంటుంది కాబట్టి ఆరోగ్య విషయంలో మీరు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాలనిస్తాయి. ప్రేమ మరియు బంధాల గురించి చెప్పాలంటే గ్రహాల స్థితి మీకు చాలా అనుకూలంగా ఉంది. స్నేహితులతో బయటకు వెళ్లి సరదాగా గడపండి. మీరు అసలు ఊహించని చోట మీకొక మంచి పరిచయం ఏర్పడే అవకాశముంది. గతంలో ఏదైనా రిలేషన్ విషయంలో మీకు అనుమానాలు ఉంటే వాటన్నింటినీ పక్కన పెట్టి ముందుకు సాగడానికి ఇది సరైన సమయం. అందరితో కలివిడిగా ఉండటం వల్ల మీకు కొత్త అవకాశాలు వస్తాయి. కెరియర్ మరియు ఆర్థిక పరిస్థితిని గమనిస్తే కొత్తగా ఏదైనా బిజినెస్ మొదలుపెట్టాలి అనుకునేవారికి ఈ రోజు అద్భుతంగా ఉంటుంది.
ఎప్పటినుంచో మీ మనసులో ఉన్న ఐడియాలను కార్యరూపంలో పెట్టండి. మీకు వచ్చే అవకాశాలన్నీ జెన్యూన్గా ఉంటాయి. కాస్త విచక్షణతో ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఇన్నాళ్లు పడ్డ ఇబ్బందులన్నీ మాయమైపోతాయి. అయితే ఇవాళ కొన్ని పాత విషయాలు లేదా మీరు ఇష్టపడని సంఘటనలు మళ్లీ మీ ముందుకు రావచ్చు. వాటిని చూసి ఆవేశపడకుండా ఓపికతో డీల్ చేయండి. కారణం లేకుండా ఎవరిమీదా కఠినంగా ఉండకండి. ఈ రోజు మీ కుటుంబంతో గడపడానికి చాలా అనుకూలమైన రోజు. తల్లిదండ్రులు, తోబొట్టులు లేదా మీ భాగస్వామితో ప్రశాంతంగా సమయం గడపండి. పిల్లలతో కలిసి కాసేపు ఆడుకోవడం లేదా సరదాగా గడపడం వల్ల మీ ఒత్తిడి తగ్గుతుంది. ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నా దాన్ని కాసేపు పక్కన పెట్టి మీ ప్రియమైన వారితో కలిసి సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. ధనస్సు రాశివారు కుటుంబంతో కలిసి ఉండడం వల్ల కలిగే ఆనందమేంటో మీకు ఈరోజు అర్థమవుతుంది. మీ ఆత్మీయులతో గడిపే ఈ సమయం మీకు ఎన్నో కొత్త విషయాలను నేర్పిస్తుంది. అయితే ఈరోజు పని ఒత్తిడి వల్ల మీరు కొంచెం ఆందోళనకు గురయ్యే అవకాశముంది. దీనివల్ల మెడనొప్పి లేదా శారీరక అలసట రావచ్చు. అందుకే పని మధ్యలో ప్రతి 2 గంటలకు ఒకసారి కాసేపు విశ్రాంతి తీసుకోండి. అటూ ఇటూ నడవండి. వీలైతే బాడీ మసాజ్ లేదా ఇతర థెరపీల సహాయం తీసుకోండి. మీరు ప్రశాంతంగా ఉంటేనే మీ సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి.
మీరు చేపట్టిన సృజనాత్మక పనులు, క్రియేటివ్ వర్క్స్ విజయవంతంగా పూర్తి చేస్తారు. ఈ విజయాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి ఒక చిన్న పార్టీ ఇవ్వాలని కూడా మీరు ప్లాన్ చేస్తారు. ఈ వేడుకకు మిమ్మల్ని సపోర్ట్ చేసిన వారితో పాటు మీ ప్రత్యర్థులను కూడా ఆహ్వానించండి. అది మీ స్థాయిని పెంచుతుంది. ఇకపోతే మీ సంపాదనకు ఖర్చులకు మధ్య బ్యాలెన్స్ ఉండేలా చూసుకోండి. ఏ విషయంలోనూ ఎమోషనల్ అయి నిర్ణయాలు తీసుకోవద్దు. తెలివితేటలతో ఆలోచిస్తేనే పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. ఇంట్లో ఒక అద్భుతమైన శుభవార్త వినే అవకాశముంది. ముఖ్యంగా సంతానం కోసం ఎదురుచూస్తున్న వారికి శుభ సమాచారం అందుతుంది. దీనివల్ల ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. కుటుంబంలో ఎప్పటినుంచో ఆగిపోయిన పనులు పూర్తి చేయడానికి ఇది సరైన సమయం. అయితే డబ్బు విషయంలో బయటి వ్యక్తులను అస్సలు నమ్మకండి. లోన్ తీసుకోవాలని ఆలోచిస్తుంటే మీ శక్తికి మించి అప్పు చెయ్యొద్దు. అది భవిష్యత్తులో ఇబ్బంది కలిగిస్తుంది. వ్యాపారంలో కొన్ని సవాళ్లు ఎదురైనా వాటిని మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. దానివల్ల మీ పనులేవీ ఆగవు. ముఖ్యంగా మహిళలు తమ కెరీర్ మీద శ్రద్ధ పెట్టి మంచి లాభాలు గడిస్తారు. ఆఫీసులో పనిభారం కొంచెం ఎక్కువే ఉండొచ్చు. భార్యాభర్తల మధ్య అవగాహన పెరిగి ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. యువతకు డేటింగ్ వంటి అవకాశాలు సులభంగా దొరుకుతాయి. పరిహారాలు: ప్రేమ సంబంధాలు మెరుగుపడాలంటే నారింజ రంగు గాజు బాటిల్లో నీటిని నింపి ఆ నీటిని తాగండి. కుటుంబ జీవితం సుఖసంతోషాలతో ఉండాలంటే యవపిండితో చిన్న చిన్న ఉండలు చేసి చేపలకు ఆహారంగా వేయండి. ధనస్సు రాశివారు, రాబోయే ఈ 48 గంటలు మీ జీవితంలో అదృష్టద్వారాలను తెరిచే రోజులు. ఈ వీడియోలో చెప్పిన జాగ్రత్తలు పాటిస్తూ ముందుకు సాగండి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి. ధనస్సు రాశికి చెందిన మీ స్నేహితులకు, బంధువులకు ఈ వీడియోను షేర్ చేయండి. అలాగే కింద కామెంట్ బాక్స్లో హరహర మహాదేవ అని రాయడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక మరియు రాశిఫలాల విశేషాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆ పరమశివుడి ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు. హరహర మహాదేవ.